కర్ణాటక రాష్ట్రం Mysore లో బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ఒక మహిళకు సడన్గా ఏమైందో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అసలు మనము ఎంత బస్సుల్లో కానీ కార్లుల్లో కానీ ఎక్కడ ప్రయాణించేటప్పుడైనా కూడా చిన్నపాటి అజాగ్రత్త మన జీవితాలనే నాశనం చేస్తుంది. కాబట్టి మీరు ఎక్కడైనా ఎక్కువగా బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉన్నా, ఎక్కడైనా కార్లలో ప్రయాణం చేస్తున్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సంఘటన వింటే మీకు అసలు ఒళ్ళు గగుర్పుచ్చేటువంటి అంటే భయభ్రాంతులకు గురైపోతాం. అంత ఇబ్బందికరమైనటువంటి జరిగింది ఇక్కడ. ఇక్కడ మీకు ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఆమె పేరు శివలింగమ్మ. ఆమెది కర్ణాటక రాష్ట్రంలో Mysore దగ్గర ఏదో ఒక చిన్న పల్లెటూరు. ఇక ఆమె చేసి ఆమె ఏం చేసిందంటే మనకు ఆమె పల్లె పల్లెటూరు నుంచి బెంగళూరుకు వచ్చింది. వేరే వాళ్ళది నిశ్చితార్థం కోసం బెంగళూరుకు వచ్చింది. ఇక ఆమెకు ఒక కొడుకు, ఇద్దరు కూతుర్లు. ఒక కూతురు Mysore లో ఉంది. ఇక ఆమె నేరుగా బెంగళూరుకి నిశ్చితార్థానికి హాజరయ్యి బెంగళూరు నుంచి Mysore వెళ్ళింది కూతురు దగ్గరికి. ఇక కూతురు దగ్గర ఒక రోజు ఉన్నింది. తర్వాత Mysore నుంచి ఆమె గ్రామానికి బయలుదేరింది. దానికోసం ఒక బస్సు ఎక్కింది ఆమె. బస్సు ఎక్కి మనకు బస్సులో కూర్చున్న తర్వాత ఆమెకు వామిటింగ్ వచ్చినట్టు అనిపించింది. ఈ వామిటింగ్ వచ్చినప్పుడు ఎప్పుడైతే అనిపించిందో అప్పుడు సడన్గా ఆమె ఒక చెయ్యి తల బయట పెట్టింది. తల మరియు చెయ్యి బయట పెట్టింది. ఇక అటుపక్క అంటే అదొక పల్లెటూరులో వెళ్తుంది బస్సు, సింగిల్ రోడ్డు. మరి ఆమె ఎప్పుడూ గమనించుకోకుండా ఆమె కుడిపక్క కూర్చునింది బస్సులో. గమనించుకోకుండా ఎప్పుడైతే తల చెయ్యి బయట పెట్టిందో ఎటు నుంచి వచ్చిందో ఏమో కానీ టిప్పరు సడన్గా దూసుకుంటూ వచ్చి ఆమె తలను చేతిని ఢీకొట్టడం జరిగింది. ఇక అప్పటికప్పుడు అవి విరిగి పడిపోవడం జరిగింది. విరిగి పడిపోయినాయి. అక్కడ బస్సులో ఉన్న వాళ్ళంతా భయభ్రాంతులకు గురైపోయినారు. అరిచేసినారు, పెద్దగా కేకలు పెట్టారు. చూస్తే అసలు అంత రెప్పపాటు, అంత ఒక చిన్న రెప్పపాటులో జరిగిపోయిందన్నమాట ఇది. కాబట్టి మనం బస్సుల్లో కానీ ఎక్కడైనా కానీ ప్రయాణించేటప్పుడు మనకు కిటికీల్లో నుంచి తలలు బయట పెట్టడం కానీ చేతులు బయట పెట్టడం కానీ ఎంత ప్రమాదమో మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఇక్కడ మీరు ఎప్పుడైనా సరే బస్సులో ప్రయాణించేటప్పుడు కూడా నేను చెప్తున్నాను, కావాలంటే గుర్తు పెట్టుకోండి, ఎడంవైపు కూర్చోండి బస్సు ఎక్కిన తర్వాత. ఎందుకంటే కుడిపక్క కూర్చుంటే అది డబుల్ రోడ్డు కానీ సింగిల్ రోడ్డు కానీ వెహికల్స్ వస్తూ ఉంటాయి. ఈ పక్క కుడిపక్క ఓవర్టేక్ చేయడానికో లేకపోతే ఇంకో దానికో ఎదురుగా వచ్చే వాహనాలు కుడిపక్క కూర్చుంటే వస్తూనే ఉంటాయన్నమాట. అసలు మనం ఇట్లా చూడాలంటే కూడా భయం వేస్తుంది మనకు, అంత ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయి వెహికల్స్. అదే ఎడం పక్క అయితే ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఎడం పక్క ఖాళీగా ఉంటుంది. మనము ఎడం పక్క ఒక్కొక్కసారి కూడా బయటకు చూసినా కూడా ఇబ్బంది అనిపించదు. ఎందుకంటే పక్కన మరీ అంత దగ్గరగా చెట్లు ఇవి కూడా ఉండవు. రోడ్డు మనకు సింగిల్ రోడ్డు అయినా డబుల్ రోడ్డు అయినా కూడా కొంచెం ప్లేస్ ఉంటుంది. ఎడం పక్క కూర్చుంటే ఎటువంటి ఇబ్బంది లేదు బస్సులో. కాబట్టి మీకు ఏదైనా బస్సులో వెళ్ళేటప్పుడు వామిటింగ్ వచ్చినా కూడా మీరు కుడిపక్క కూర్చుని ఉంటే దయచేసి కాళ్ళు మనకు చేతులు తల బయట పెట్టి వాంతి చేసుకోవడం ఇలాంటివి చేయొద్దు. ఎంత ప్రమాదమో చూసారు, ఒక్క క్షణంలో ఆమె ఎప్పుడైతే వాంతి వస్తుందని తల చేతులు బయట పెట్టిందో ఈ చెయ్యి, ఈ కుడి చెయ్యి, తల రెండు కూడా విరిగిపోవడం జరిగిందనమాట. ఆ టిప్పర్ కొట్టింది, ఆ టిప్పరోడు బండి పక్కకు ఆపేశాడు, వెళ్ళిపోయాడు. ఇక బస్సు అంతా ఆపారు, భయభ్రాంతికి గురయ్యారు. ఇక్కడ ఏం జరిగింది ఏమని విచారించలోపే అంతా అయిపోయిందనమాట. ఇంత ప్రమాదమో చూడండి. కాబట్టి బస్సుల్లో కూడా పోయే ప్రయాణించేటప్పుడు మనకు చెప్తూనే ఉంటారు, డ్రైవర్ గారు కానీ కండక్టర్ కానీ చెప్తూనే ఉంటారు, కుడిప అంటే తలలు బయట పెట్టద్దండి, చేతులు బయట పెట్టద్దండి, కిటికీల్లో నుంచి బయట తలలు అవి పెట్టకూడదని చెప్తూ ఉంటారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. బస్సులో వెళ్ళేటప్పుడు కానీ మరేదైనా వెహికల్లో వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకొని మీరు ప్రయాణం చేయండి. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. ఏమకు ఏ అసలు ఇప్పుడు చూడండి ఎంత బాధో, అసలు ఏమీ తెలియని ఒక క్షణంలో ఎలా అయిపోయిందో. కాబట్టి ఇది అవేర్నెస్ వీడియో. తప్పకుండా మీరు అందరూ కూడా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి తెలియజేయండి. ఇది మన వాళ్ళు ఎంతోమంది బస్సుల్లో ఇక్కడ అక్కడ ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇది ఎంత ప్రమాదమో ఒకసారి గుర్తుపెట్టుకోండి. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.